Praise lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు పేట శుభవందనాలు. మరి ఈరోజు మరి పెద్ద ప్రవక్తలో ప్రవక్త ఎలీషా గారి గురించి, ఆయన చేసిన అద్భుతాలు, ఆయన చేసిన ప్రకటనల గురించి కొన్ని విషయాలు మనము విందాం. మరి గత వీడియోలో మనము ఒక ఆరు విషయాలు మనం చెప్పుకుంటూ వచ్చాం. ఈరోజు మరొక ఐదు లేక ఆరు విషయాలు మనం ఆయన గురించి మనం తెలుసుకుందాం, నేర్చుకుందాం. దేవుని యొక్క వాక్యంలో నుంచి మరి రెండవ రాజుల పుస్తకము నాలుగో అధ్యాయము పద్దెనిమిది నుంచి మనము కొన్ని వచనాలు మనం చదువుకుందాం. ఆ బిడ్డ ఎదిగిన తర్వాత ఒకనాడు కోత కోయువారి యొద్దనున్న తన తండ్రి దగ్గరకు పోయి అక్కడ ఉండగా వాడు, నా తల పోయేను, నా తల పోయేను అని తన తండ్రితో చెప్పెను. అతడు వానిని ఎత్తుకుని తల్లి వద్దకు తీసుకుని పొమ్మని పనివారిలో ఒకనికి చెప్పగా, వాడు ఆ బాలుని ఎత్తుకుని వాని తల్లి వద్దకు తీసుకుని పోయెను. పిల్లవాడు మధ్యాహ్నం వరకు తల్లి తొడ మీద పండుకొని ఉండి చనిపోయెను. అప్పుడు ఆమె పిల్లవారిని దైవజనుని మంచం మీద పెట్టి తలుపు వేసి బయటకు వచ్చి, ఒక పనివారిని ఒక గాడిదను నా యొద్దకు పంపుము, నేను దైవజనుని యొద్దకు పోయి వచ్చేదనని తన పెనిమిటితో ఆమె అనగా, అతడు, నేడు అమావాస్య కాదే, విశ్రాంతి దినము కాదే, అతని వద్దకు ఎందుకు పోదు అని అడుగగా, ఆమె నేను పోవుట మంచిదని చెప్పి గాడిదకు గంత కట్టించి తాను ఎక్కి తన పనివానితో శీఘ్రముగా తోలుకొని నిన్ను నీకు సెలవిస్తేనే గాని నిమ్మలముగా తోలవద్దనెను. ఈ ప్రకారం ఆమె పోయి కర్మేలు పర్వతమందున్న దైవజనుని యొద్దకు వచ్చెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఇక్కడ మరి ఒక వ్యక్తి కనబడుతూ ఉన్నాడు, అలాగే మరి ఒక తల్లి కనబడుతూ ఉంది. ఎవరి తల్లి అంటే మరి షునేమి పట్టణస్థురాలు, ఘనురాలు అని బైబిల్లో రాయబడిందండి. ఈ ఘనురాలు ఎలీషాను చాలా గొప్ప ప్రవక్తగా గుర్తించి మరి ఆ పట్టణానికి వచ్చినప్పుడల్లా కూడా మా యొద్దకు రమ్మని బలవంతము చేయటం, దైవజనునికి దేవుని బిడ్డలారా చాలా గౌరవాన్ని ఆమె ఇవ్వటం, ఆహారాన్ని పెట్టడం, ఒక మంచి రూము కట్టించటం, ఒక మంచము, ఒక బల్ల, ఒక దీపస్తంభము, దీపము ఆయనకి ఏర్పాటు చేయటం, ఆ విధముగా మరి ఏర్పాటు చేస్తూ తన భర్తకిచ్చిన సాక్ష్యం ఏంటంటే, మన ఇంటికి మన యొక్క వద్దకు వచ్చి పోవుచున్న దైవజనుడు మరి భక్తి గల దైవజనుడు నేను ఎరిగి ఉన్నానని చెప్పేసి మంచి సాక్ష్యాన్ని తన భర్తకు చెప్పి మరి ఆయన్ని ఘనపరిచినట్లుగా చూస్తూ ఉన్నాం. అటువంటి గనురాలు లేక షునేమి పట్టణస్థురాలు కుమారుడిని మరి ఎలీషా దేవుని యొక్క కృప వల్ల ప్రసాదించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఆమెకు అది కొదువుగా ఉంటాం. మరి ఆ ఎలీషా శిష్యుడు గెహాజీ ఆమెకి సంతానం లేదండి అని చెప్పినప్పుడు మరి దేవుని యొక్క కృప వల్ల మరి సంతానాన్ని ప్రసాదిస్తాడు ఆయన యొక్క వరాన్ని బట్టి. సంతానం ఇచ్చినటువంటి కొన్ని దినాలలో అతను ఎదిగిన తర్వాత పొలంలోకి వెళ్ళడం, ఆ పొలంలో తలపోయిని తలపోయినని చెప్పేసి చాలా బాధతో ఏడవటం, ఆ తర్వాత ఘనురాలి యొక్క తన భర్త ఆ బిడ్డను పనివానికి ఇచ్చి తల్లి దగ్గరికి పంపించడం, తల్లి వద్ద మధ్యాహ్నం దాకా ఉండి తన తొడ మీద పడుకొని మరి అలాగే చనిపోయాడు. చనిపోయినటువంటి ఆ యొక్క పిల్లవాడిని దైవజనుని రూమ్లోకి తీసుకుని వెళ్ళి ఆయన మంచం మీద పండుకొని పెట్టి తన భర్త కబురు పెడుతూ ఉంది. ఏమని అంటే, నేను దైవజనుని యొద్దకు వెళ్ళాలి, నాకు ఒక గాడిదను సిద్ధపరచు అని చెప్పేసి సమాచారం పంపించినప్పుడు, ఈరోజు విశ్రాంతి దినము కాదు, అమావాస్య దినము కాదు, ఎందుకు వెళుతున్నావు అన్నప్పుడు అక్కడికి వెళ్ళటము మంచిది అని చెప్పేసి మరి ఆ యొక్క తన భర్తకు చెప్పటం, తన భర్త ఆ ప్రకారంగా చేయటం, ఆమె బయలుదేరి దేవుని బిడ్డలారా దైవజనుని కలుసుకుంటానికి కర్మేలు పర్వతం దగ్గరికి వెళ్ళటం, తన యొక్క సమస్య తన యొక్క బాధ దైవజనునికి వివరించడం జరుగుతుంది. జరిగినప్పుడు దైవజనుడు అంటూ ఉంటాడు, ఈమె చాలా మనోదుఖంతో మిగిలి ఉంది, బాధపడుతూ ఉంది, మనోదుఖంలో మునిగి ఉన్నది, కాబట్టి ఆమెను తోలివేయొద్దు, ఆమె చాలా బాధపడుతుందని చెప్పేసి గెహాజీని ఆగమని చెప్పేసి దేవుని బిడ్డలారా ఆమె నాటకపరచుద్దని తన బాధ అంతా కూడా విన్నటువంటి దైవజనుడు మరి నీ వెళ్ళి నా దండమును ఆయన ముఖం మీద పెట్టమన్నప్పుడు, ఆ నీ జీవముతోడు యెహోవా జీవముతోడు నీ వస్తే తప్ప నేను వెళ్ళనని చెప్పేసి పట్టుపట్టినప్పుడు దైవజనుడు ఘనురాలు వెంబటి షునేమి పట్టణానికి వెళ్తా వెళ్తాడు. ఆ పట్టణానికి వెళ్ళినప్పుడు దేవుని బిడ్డలారా మరి గెహాజీ పరిగెత్తికి వెళ్ళటం, దైవజనుడు చెప్పినట్టుగా చేయటం, మరలా పరిగెత్తుకుని ఎదురుగా రావటం, అతను ఎటువంటి కదలిక లేదు అని చెప్పినప్పుడు దైవజనుడు తన రూమ్లోకి వెళ్ళి ఆ యొక్క బిడ్డ మంచం మీద తన మంచం మీద పడుకుని చూసి తలుపు వేసుకుని లోపలికి వెళ్ళి దేవుని బిడ్డలారా ఆ బిడ్డను బ్రతికించడం జరుగుతుంది. దేవుని యొక్క అద్భుతాల్లో మహా అద్భుతం ఏంటంటే చనిపోయిన కుమారుని బ్రతికించి సజీవంగా అప్పగించటం.
ఎందుకంటే దేవుని బిడ్డలారా, మరి ఆ కాలాలు సమయాలు తండ్రి తన స్వాధీనమని ఉన్నాయి కాబట్టి ఆనాటి భక్తులు అనేక అద్భుతాలు చేశారు. మరి ఎలీషా చేసినటువంటి అద్భుతం చూసినట్లయితే మరి యొక్క షునేమి పట్టణంలో ఉన్నటువంటి ఆ యొక్క గనురాలు యొక్క కుమారుడు చనిపోయినప్పుడు ఎలీషా తన సమస్య చెప్పినప్పుడు ఎలీషా గారు వచ్చి ప్రవక్త ఆయన బ్రతికించి సజీవంగా అప్పచెప్పాడు. మన దేవుడు మరి సజీవుడైన దేవుడు, మృత్యువును విడిపించే దేవుడు, చనిపోయిన వారిని సహితం బ్రతికించినటువంటి దేవాది దేవుడు మరి యేసుక్రీస్తుగా మనము మనం చూస్తూ ఉన్నాం. నీ జీవితంలో దేవుని బిడ్డలారా, నీ సమస్య వచ్చినప్పుడు నీ దైవజనుని వద్దకు వెళ్ళి నీ సమస్య పరిష్కారం ఆలోచించాలి తప్ప వారికి వీరికి ఎవరెవరికో చెప్పుకుని నువ్వు అల్లరి చేసుకుని ఇబ్బందుల్లో పడతాం ఆశీర్వాదం కాదని దీన్ని బట్టి మనం తెలుసుకోవాలి. కనీసం తన యొక్క బాధ, సమస్య, ప్రాబ్లము భర్తకు కూడా చెప్పలేదు, ఇరుగు పొరుగు వారికి చెప్పలేదు. మరి బయలుదేరి ఎవరి ద్వారా ఆ యొక్క కృపావరం పొందుకుందో, తన బిడ్డను సంపాదించుకుందో దేవుని దయ వలన ఆ దైవజనుని యొద్దకే నేను వెళ్ళాలి, అక్కడికే వెళ్ళి నా సమస్య పరిష్కారం చేసుకోవాలని ఒక పట్టుదల కలిగి ఉన్నది. అక్కడికే వెళ్ళింది. ఎక్కడ కర్మేలు పర్వతం అండి, ఎక్కడో అడవిలో ఉన్నటువంటి దైవజనుని దగ్గరికి వెళ్ళి ఆయనకే వివరించిందండి. ఇవాళ మరి ఎక్కడికి పడితే అక్కడికి ఇష్టానుసారంగా మరి ప్రజలు పరిగెత్తుకెళ్తూ ఉన్నారు. అది వాక్యానుసారం కాదమని నేను తెలియజేస్తున్నాను. నీ కొరకు ప్రార్థన చేసే దైవజనుని గుర్తుపెట్టుకోవాలని, నీ కొరకు కన్నీళ్ళు విడిచే దైవజనుని నువ్వు గుర్తుపెట్టుకోవాలని, నీ కష్టం వచ్చినప్పుడు, నీకు సమస్య వచ్చినప్పుడు ఆయనకే దగ్గరికి వెళ్ళి నీ బాధ చెప్పుకొని దానికి పరిష్కారము దేవుని వలన పొందుకోవాలని మరి మనం తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, ఇది ఏడో విషయంగా మనము చెప్పుకుంటూ ఉన్నాం. ఎనిమిదో విషయానికి వచ్చినట్లయితే మరి రెండవ రాజుల పుస్తకం నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము ముప్పై ఎనిమిదిని చూసినట్లయితే, ఎలీషా గిల్గాలునకు తిరిగి రాగా ఆ దేశమందు క్షామము కలిగి ఉండెను. ప్రవక్తల శిష్యులు అతని సమక్షమునందు కూర్చుండి ఉండగా అతడు తన పనివారిని పిలిచి పెద్ద కుండ పొయ్యి మీద పెట్టి ప్రవక్తల శిష్యులకు కూరవంట చేయమని సెలవిచ్చెను. అయితే ఒకడు కూరాకులు ఏరుటకు పొలంలోనికి పోయి వెర్రి ద్రాక్ష చెట్టును చూసి దాని గుణమెరుగక దాని తీగెలు తెంపి ఒడి నిండా తీసుకొని వచ్చి వాటిని తరిగి కూరకుండలో వేసెను. తినుటకు వారు వడ్డింపగా ప్రవక్తల శిష్యులు రుచి చూసి, దైవజనుడా, కుండలో విషమున్నదని కేకలు వేసి దాన్ని తినకమానిరి. అతడు పిండి కొంత తేమనెను. వారు తేక కుండలో దాన్ని వేసి జనులు భోజనము చేయుటకు వడ్డించమని చెప్పెను. వడ్డింపగా కుండలో మరి ఏ జబ్బు కనిపింపకపోయెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రవక్త శిష్యులు దేవుని బిడ్డలారా, కొంతమంది అక్కడ ఉన్నప్పుడు వారికి ఆహారంగా మరి వండడానికి మరి కూర, ఆకుకూరల వంటకం చేయమన్నప్పుడు ఒక పనివాడు వెళ్ళి మరి ఎర్రి ద్రాక్ష దాని గుణమెరుగక దాన్ని కోసుకుని వచ్చి ఆ కూరగా ఆ కూరాకులు కలిపి కుండలో వేసి వండారు. రుచి చూసినప్పుడు తినడానికి అది విషంగా అయిపోయింది, చేదుగా అయిపోయింది. తినడానికి ఏమాత్రము కూడా అవకాశం లేనట్టుగా ఉండి ఉన్నందువల్ల మరి ఇందులో కుండలో కూరలో విషమయ్యింది అని చెప్పినప్పుడు దైవజనుడికి దైవజనుడు ఒక పిండి కొంచెం తెమ్మన్నాడు. దాన్ని ఆశీర్వదించి ఆ యొక్క ఆకుకూర కుండలో వేసినప్పుడు అది బాగుపడిందండి, మంచిగా అయిపోయింది, టేస్ట్గా మారిపోయింది. పాడైన జీవితాన్ని బాగు చేసే దేవుడు. దేవుని బిడ్డలారా, మరి జబ్బు దానిని ఆరోగ్యకరమైన దానిగా మార్చాడు దైవజనుడు. దేవుని బిడ్డలారా, కాబట్టి నీ జీవితంలో నా జీవితంలో ప్రతి సమస్యకు పరిష్కారము దేవుడే ద్వారా మనకు కలిగిద్దని మనం గమనించాలి. ఇది మనము ఎనిమిదో విషయముగా చెప్పుకుంటూ ఉన్నాం. విషాహారాన్ని బాగు చేశాడు దైవజనుడు. విష ఆహారాన్ని, విషంతో నిండిపోయిన ఆహారాన్ని, తినడానికి పనికిరాని కూరను దేవుడు ఆ దైవజనుని యొక్క హస్తము ద్వారా ఏం చేశాడు అంటే మరి ఆరోగ్యకరమైన దానిగా చేశాడండి. ఇది ఎనిమిదో విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా తొమ్మిదో విషయం చూసినట్లయితే మరి రెండవ రాజుల పుస్తకం నాలుగో అధ్యాయం నలభై రెండు నుంచి చూసినట్లయితే దేవుని బిడ్డలారా, మరి అక్కడ వంద మందికి భోజనం పెట్టాడు. రెండవ రాజుల పుస్తకము నాలుగో అధ్యాయము నలభై రెండు నుంచి అండి. మరియు ఒకడు బయల్షాలీషా నుండి మొదట మొదట పంట బాపతు యవల పిండితో చేయబడిన ఇరవై రొట్టెలను, కొత్త గోధుమ వెండులను, కొన్ని పండ్లను తీసుకొని వచ్చి దైవజనుడైన అతని కానుకగా ఇయ్యగా అతడు జనులు భోజనం చేయుటకు దాన్ని వడ్డించుమనెను. అయితే అతడు పనివాడు నూరు మందికి వడ్డించుటకు ఇవి ఎంత అని చెప్పగా అతడు వారు తినగా మిగిలినని యెహోవా సెలవిచ్చున్నాడు కనుక జనులు భోజనం చేయనట్లు వడ్డించుమని మరలా ఆజ్ఞయించెను. పనివాడు వారికి వడ్డింపగా యెహోవా సెలవిచ్చినట్లు అది వారు తినిన తర్వాత మిగిలి ఉండెను. ఇరువది యవల రొట్టెలు దైవజనునికి పంపించారండి. పంపించినప్పుడు అక్కడ సైనికులు మరి వంద మంది ఉన్నారు. వంద మందికి ఆ రొట్టెలు ఆహారంగా సరిపోదు. పనివాడికి చెప్పినప్పుడు అవి చాలవై అన్నప్పుడు, లేదు దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నీవు వాటిని వడ్డించు అని చెప్పినప్పుడు దేవుడు రెండవసారి వారు ఆజ్ఞ ప్రకారంగా ఆ యొక్క రొట్టెలను వడ్డిస్తూ వచ్చారు. వంద మంది తినగా మరలా మిగిలి ఉన్నాయి అంటే రొట్టెలు. ఆహారాన్ని పంచిపెట్టాడు నూరు మందికి శిష్యుడు.
ఏమండి, దైవజనుడు ఆజ్ఞాపించినట్లుగా శిష్యుడు పాటించాడు, పనివాడు పాటించాడు. ఆశీర్వాదం చూశారండి. వంద మందికి సైనికులకు ఆహారం పెట్టాడు. ఇది మనము ఎనిమిదో విషయంగా మనం చూడొచ్చండి. తొమ్మిదో విషయంగా చూడొచ్చు. వంద మందికి భోజనం పెట్టాడు, విషాహారాన్ని బాగు చేశాడు, చనిపోయిన బాలుణ్ణి మరి బ్రతికించాడు. తర్వాత మనం చూసినట్లయితే రెండవ రాజులు ఐదో అధ్యాయం ఒకటి నుంచి చూసినట్లయితే అక్కడ నయమాను కనపడుతూ ఉంటాడు. సిరియా దేశానికి ఆ సైన్యం మొత్తానికి కూడా సైన్యాధిపతిగా ఉన్నాడు నయమాను. మరి నయమానుకి ఏముంది అంటే అంతా బాగానే ఉన్నాడు, కానీ అతని కుష్టు ఉంది, భయంకరం కుష్టు. దేవుని బిడ్డలారా, ఆ దినాలలో కుష్టు వ్యాధికి మెడిసిన్ లేదు. ఇంకా కుష్టుతో నేను చనిపోవాలి అని చెప్పేసి చాలా మనోవిచారం కలిగి సైన్యాధిపతిగా కొనసాగుతూ ఉన్నాడు. కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయనకి నయం కాలేదు, ఏ వైద్యులు కూడా స్వస్థపరచలేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ శూన్యమే మిగిలిపోయింది. అటువంటి పరిస్థితుల్లో దేవుని బిడ్డలారా, మరి ఆ నయమాను ఇంటికి చెరగొని చేప తేబడినటువంటి చిన్నది ఉంది పనిపిల్ల. ఆ పనిపిల్ల పనమ్మాయి ఆ చిన్నది చెబుతూ తన యజమానురాలికి, మా దేశంలో, మా షోమ్రేయుని దేశంలో మంచి దైవజనుడు ఉన్నాడు, ఆయన పేరు ఎలీషా గారు, ఆయన దగ్గర ఉంటే నా యజమానుడు బాగుపడతాడు అని చెప్పినప్పుడు మరి ఆమె తన యొక్క భర్తతో చెప్పడం సైన్యాధిపతికి, సైన్యాధిపతి తన యొక్క యజమానుడికి చెప్పడం, యజమానుడు మరి ఆ యొక్క ఆ ఎలీషా గారు నుండి దేశానికి రాజుగారికి ఉత్తరం రాయటం, ఆయన బాధపడటం, చాలా సమస్య ఎదుర్కొంటూ ఉంటాడు. అలాంటి పరిస్థితుల్లో ఎలీషా కబురు పెడతాడు, నీ దేశంలో ఒక దైవజనుడు నీకు తెలియదా, నా దగ్గరికి పంపించమన్నప్పుడు ఆ ఎలీషా గారి దగ్గరికి నయమాను మరి గుర్రాలు తీసుకుని వేసుకుని, కొంతమంది సైనికులు తీసుకుని, కొంత వస్త్రాలు, వెండి బంగారము, మడులు, మాణిక్యాలు తీసుకుని గిఫ్ట్గా ఇద్దామని మరి వస్తూ ఉంటాడు. వచ్చినప్పుడు మరి ఎలీషా దగ్గరికి రాగానే ఎలీషా గారు బయటికి కూడా రాలేదు, తన యొక్క పనివాడితో కబురు పెడతాడు, నీవు వెళ్ళి యొర్దాను నదిలో మా దేశంలో ఏడు సార్లు నువ్వు స్నానం చేయి, నువ్వు బాగుపడతావని చెప్తాడు. ఆ మాట నచ్చలేదు నయమానికి. నచ్చక కోపేద్రూకుడై, మా దేశంలో ఎంతకంటే శ్రేష్టమైనది అనేకం ఉన్నాయి, అక్కడికి వెళ్ళి మునిగి నేను బాగుపడలేనని చెప్పేసి బెదిరించి వెళ్ళిపోతుంటాడు. ఇతని ఉద్దేశం ఏమిటి అంటే, నేను వెళ్ళగానే నన్ను చూసి గడగడలాడుకుంటూ వణుక్కుంటూ భయంతో నూనె రాసి చెయ్యి ఆడించి నా రోగాన్ని తీసివేస్తాడనేటువంటి ఉద్దేశంతో, ఆలోచనతో వెళ్ళినటువంటి ఆయన దగ్గరికి దైవజనుడు బయటికి రాలేదు, కనీసం మాట్లాడలేదు, పలకరించలేదు. ఒక మాట చెప్పాడు. ఆ మాటకి ఏమాత్రం కూడా నచ్చకుండా తిరిగి వెళుతున్న క్రమంలో వెళుతూ ఉండగా మరి ఆ దైవజనుడు ఏదైనా మంచి పని చేయమని చెప్తే నువ్వు చేసేవాడు కదా, అవును దానికంటే ఇది చాలా ఉత్తమం కదా అని చెప్పినప్పుడు తన మనసు మార్చుకుని యొర్దాను నదిలోకి వెళ్ళి ఏడు సార్లు స్నానం చేయగా ఏమైందంటే అతని యొక్క కుష్టు మొత్తం కూడా పోయి అద్భుతం జరిగి పసిపిల్ల దేహంలాగా తన శరీరము మార్చబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవజనుని యొక్క మాటలో జీవం ఉందని, దైవజనుని యొక్క మాటలో స్వస్థత ఉందని, దైవజనుని మాట పలికితే అద్భుతాలు సృష్టింపబడతాయని మనం ఇక్కడ గమనించాలి. విధేయత చూపకపోతే ఆ కుష్టుతో అతను చనిపోయి ఉండేవాడేమో. విధేయత చూపి ఉండకపోతే అలాగే నాశనం అయిపోయేవాడేమో. ఎంత పలుకుబడి ఉంటే ఏమైంది, ఎంత సైన్యాధిపతి ఏమిటి, ఏదున్నా కానీ దేవుడు లేకపోతే ఉపయోగం లేదు, దేవుని వాక్యం లేకపోతే ఉపయోగం లేదు, దేవుని మాటకు చెవియకపోతే స్వస్థత లేదన్నట్టుగా మనం ఇక్కడ గమనించాలండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ తర్వాత వెళ్ళాడు, ఆ యొర్దాను నదిలో ఏడు సార్లు మునిగాడు. ఏడవసారి మునుగగా మరి చూస్తే తన దేహం అంతా కూడా కుష్టంతా తొలగిపోయి పసిపిల్ల దేహంలాగా మార్చబడింది. ఎంతో ఆనందంతో సంతోషంతో దైవజనుని దగ్గరకు వచ్చి ఇగోండయ్యా బహుమానాలు తీసుకోమని చెప్పిస్తున్నప్పుడు నాకు అవసరం లేదు తీసుకెళ్ళిపోమన్నప్పుడు తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి నయమాను యొక్క కుష్టుని అద్భుతం అద్భుతం చేసి దేవుని బిడ్డలారా ఆ స్వస్థపరచడం జరుగుతూ ఉంటుంది. నయమాను యొక్క రోగమును స్వస్థపరచడం పదో విషయంగా మనం చూడొచ్చు. ఈ పదకొండు విషయం చూసినట్లయితే ఇదే రెండవ రాజుల పుస్తకం ఐదో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై ఏడు చూసినట్లయితే గెహాజీని శిక్షించడం మనం చూస్తూ ఉంటామండి. గెహాజీ శిక్ష ఎందుకంటే ఏ దైవజనుడైతే పెద్ద ప్రవక్త ఎలీషా గారు వాటిని వద్దు అని చెప్పేసి ద్వేషించి వాటిని తృణీకరించి నా దేవుడి కంటే గొప్ప ఏది కాదు అహంకారంతో దేవుని బిడ్డలారా ఆ ఏమాత్రం కూడా తగ్గింపు స్వభావం లేకోకుండా దీనత్వం లేకోకుండా ఇచ్చే ఆ సొమ్ము మనం తీసుకోకూడదని చెప్పేసి దేవుని బిడ్డలారా అవి ఆటంకపరిచి తృణీకరిస్తే అవి పట్టుకుని వెళ్ళిపోతున్నప్పుడు ఆ యొక్క నయమాను వాటిని ఆశించి గెహాజీ పరిగెత్తుకుంటూ వెళ్ళి మరి ఆ ప్రవక్త శిలలో ఒక ఇద్దరు వచ్చారయ్యా మా దగ్గరికి, వారి కోసం నా కోసం కాదని చెప్పేసి ఏదైతే ఎలీషా గారు వద్దంటాడో దా సొమ్ముని తను తీసుకుని వచ్చి తన యొక్క రూమ్లో దాచుకుంటాడు. చూసారా, గెహాజీ దాచుకున్నప్పుడు ఎలీషా అడుగుతాడు, ఎలీషా ఎలీషా అడుగుతాడు గురుగారు ఏమనంటే గెహాజీని, గెహాజీ నువ్వు ఎక్కడికి వెళ్ళావు? అయ్యా నేను ఎక్కడికి వెళ్ళేది, ఇక్కడే ఉన్నాను. ఇక్కడే ఉన్నావా? నీతో కూడా నా మనసు రాలేదా?
అతన్ని ఎదుర్కొంటాకు వస్తున్నప్పుడు, నువ్వు పరిగెత్తుకెళ్తున్నప్పుడు ఆ బంగారము, ఆ వెండి, ఆ యొక్క ధనాన్ని లేక వస్త్రాలను తెచ్చుకుంటాక నువ్వు చూస్తున్నప్పుడు నా మనసు నీతో కూడా రాలేదని అడుగుతాడు. అడిగి శపిస్తాడండి, గెహాజీని శపిస్తాడు. అతనికి గెహాజీ ఉన్నటువంటి కుష్టు నీకు నీ కుటుంబానికి వచ్చునుగాకంటే అప్పటికప్పుడే తెల్లని పొడలాగా కుష్టు వచ్చేసేసి దైవజనుని దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. ఆ కుష్టుతో తన కుటుంబము నాశనం అవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇది పదకొండో విషయంగా మనం చూడొచ్చు. పదకొండో విషయం గెహాజీని శిక్షించటం అండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం చెప్పుకునే విషయంలో చనిపోయిన బాలుణ్ణి బ్రతికించాడు. రెండోది విషాహారాన్ని బాగు చేశాడు. మూడోది వంద మందికి భోజనం పెట్టాడు. నాలుగోది నయమాన్ని స్వస్థపరిచాడు. మరి ఐదోది గెహాజీని శిక్షించాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. మరో విషయం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, మరి రెండవ రాజులు ఆరాధ్యాయం ఒకటి నుంచి చూసినట్లయితే మరి ఇనుప గొడ్డలి ఆ నీటిలో పడిపోద్దండి. ప్రవక్తల శిష్యులలో ఒక అతను ఒక గొడ్డలి ఎరువుకు తెచ్చుకుని కట్టెలు నరుకొచ్చుకుంటానికి బయటికి వెళ్ళినప్పుడు అతను నరుగుతూ ఉండగా గొడ్డలి జారి ఏమైందంటే ఊడిపోయి ఆ నదిలో పడిపోయింది. నదిలో పడినప్పుడు నదిలో దిగటానికి శక్తి లేదు. అది ఎవరి దగ్గర అప్పు తీసుకొచ్చాను, నా పరిస్థితి ఏంటి అని చెప్పినప్పుడు మరి దైవజనం దగ్గరికి వచ్చి చెప్పినప్పుడు దేవుని బిడ్డలారా, ఒక కొమ్మ నరికి నీళ్ళలో వేయగా గొడ్డలి తేలి పైకి వచ్చిందండి. ఎంత అద్భుతం, దేవునికి మహిమ కలుగును గాక. ఎంత ఆశ్చర్యం దేవుని బిడ్డలారా. ప్రవక్త శిష్యులలో శిష్యుడు బాధపడతాం మరి శిష్యు దైవజనునికి ఇష్టం లేదు. తన సమస్య దైవజనుని దగ్గర ఉంచినప్పుడు ఆ సమస్యకు పరిష్కారం చెప్పాడండి. గొడ్డలి నీళ్ళలో మునగడం ఏంటి? కొమ్మ వేస్తే మరి కొమ్మ మునిగి గొడ్డలి పైకి తేలటం ఏంటి? చూడండి ఎంత ఆశ్చర్యం అండి. నీవు నేను మనం దేవుని బిడ్డలారా, గొడ్డలి పడిపోయినట్లుగా ఈ లోకంలో పడిపోయి చెడిపోయి నాశనమవుతున్న మన జీవితంలో ఒక కొమ్మలాగా యేసుక్రీస్తు లోకానికి వచ్చి ఆ కొమ్మకు సాదృశ్యంగా యేసుక్రీస్తు మనందరూ కూడా మన పాపాల నుంచి పైకి లేపి మన రక్ తన రక్తం చిందించి మన పాపమంతా కూడా దేవుని బిడ్డలారా కడిగి శుద్ధీకరించి పవిత్రగా చేస్తున్నాడు యేసుక్రీస్తు. నువ్వు ఎందులో పతనమైపోయినా, ఎందులో మునిగిపోయినా, ఎందులో జారిపోయినా, ఎందులో తప్పటడుగు వేసినా, ఏ సమస్యలు కొట్టుమిట్టాడుతూ ఉన్నా కొమ్మ వేస్తే గొడ్డలు ఏ విధంగా తేలిందో పైకి బయటపడిందో అట్టి విధంగా నిన్ను రక్షిస్తానికి యేసుక్రీస్తు సమర్థుడు.
ఆయన పరిశుద్ధుడు, ఆయన త్యాగమూర్తి, ఆయన పవిత్రుడు, ఆయన నీతిమంతుడు, ఆయన నిష్కల్మషుడండి. పాపులను చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ప్రతి పాపిని క్షమించగలిగిన దయామూర్తి ఆయన. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన్ని ఆశ్రయిస్తే నీకు విడుదల, శాంతి, సమాధానం, నెమ్మది, తర్వాత పరలోక రాజ్యం నీకు దొరుకుతుంది. మోక్ష రాజ్యానికి ఆయన తీసుకువెళ్తాడండి. గొడ్డలు ఏ విధంగా మునిగిపోయిన దాన్ని బయటకు తీశాడో, ఈ లోకంలో దేవుని బిడ్డలారా భయంకరమైనటువంటి అశాంతితో, అనారోగ్యాలతో, నిస్సత్తువతో, పాపముతో, శాపముతో కొట్టుమిట్టాడుతున్న జీవితాన్ని పైకి లేపే దేవుడే ఉన్నాడు, పవిత్రం చేసే దేవుడే ఉన్నాడు, రక్షించే దేవుడే ఉన్నాడు, కాపాడే దేవుడే ఉన్నాడు, విడిపించే దేవుడే ఉన్నాడు. తన పరిశుద్ధాత్మ నీ మీద ఉంచి కుమ్మరించి నడిపించి రక్షించే దేవుడే ఉన్నాడు యేసుస్వామి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆయన్ని ఆశ్రయించండి, ఆయన్ని అడగండి, ఆయనతో మీ సమస్య పంచుకోండి, దేవుడు మీకు పరిష్కారం చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవాళ మనము ఆరు విషయాలు మనము నేర్చుకుంటూ వచ్చాం. చనిపోయిన బాలుని బ్రతికించటం ప్రవక్త, రెండోది విషాహారాన్ని మంచి ఆహారంగా చేయటం, మరొకటి మూడోది వంద మందికి భోజనం పెట్టడం, నాలుగోది నయమాన్ని స్వస్థపరచటం, ఐదోది గెహాజీని శిక్షించటం, ఆరోది ఇనపగొడ్డని తేలేలాగా చేయటం. ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యం! దేవుడు ఏదైనా చేయగలడు, ఎంతైనా చేయగలడు, ఆయన అన్నిటికీ సమర్థుడు. కాబట్టి ఆ పరిశుద్ధ దేవుణ్ణి నీవు అంగీకరించి నీ చిరాజ్యానికి వారసులు అవ్వాలని మనం చేస్తున్నాను. నరకం తప్పించబడాలని మనం చేస్తున్నాను. నీ సమస్య ఏదైనా పదాల దగ్గర పెట్టి పరిష్కారం చేసుకోవాలని మనం చేస్తున్నాను. ఆయనే విడిపించగల శక్తిమంతుడని మనం చేస్తున్నాను. నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరమిస్తాను చెప్పాడని, అడుగుడి మీకు ఇయ్యబడును అని చెప్పాడు. ప్రియులారా, యెహోవాకు అసాధ్యమైంది కలదా అని మాట్లాడుతూ వచ్చాడు. ఆయన సమస్తము సాధ్యమే. మీరు నా యందు నా మాటలు మీ యందు నిలిచి ఉండి మీకు ఏది ఇష్టమో అడగండి, నేను చేస్తానన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడు సమర్థుడైన దేవుడు కాబట్టి నువ్వు జీవం కలిగి ఉండగాని, బ్రతికి ఉండగాని ఆ జీవాత్మ నుండి యేసుక్రీస్తు నమ్ముకుని మోక్షరాజ్యానికి వారసురాలుగా వారసుడు కావాలని మనం చేస్తూ ముగిస్తున్నాం. దేవుడి మాట దీవించుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, మహిమగల ప్రభు, మహోన్నతుడా, వివరించిన వర్తమానం దీవించండి, ఆశీర్వదించండి, అందరూ ఫలింపచేయండి, ప్రతి ఒక్కరిని బలపరచండి ప్రభు, మోక్షరాజ్యానికి వారసులుగా చేయండి ఆయన. దేవా, ఈరోజు వివరించిన ప్రత్యేక వర్తమానాన్ని ప్రభు అనేక మంది హృదయాలు ఫలింప చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మక సహవాసము మనందరికీ లోకల సకల పరిశుద్ధులకు తోడిపించును గాక. ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలు. Thank you all.